హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఒకసారి కొత్తిమీర పచ్చడిని నా స్టైల్లో చేసి చూడండి. Sure you will love this pachadi. ముందు ప్యాన్లో ఆయిల్ వేసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి మధ్యలోకి విరిచి ప్యాన్లో వేసుకొని ఫ్రై చేయండి. మధ్యలో విరిచి వేయకపోతే టప్ టప్ వెళ్తాయి, జాగ్రత్త. ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ప్యాన్లో యాడ్ చేసుకోండి. నేను కొంచెం పుదీనాను కూడా తీసుకున్నాను. మా ఇంట్లో పుదీనా ఫ్లేవర్ని కూడా ఇష్టపడతాం, అందుకే పచ్చడిలో కొంచెం పుదీనాను కూడా వేశాను. కొత్తిమీర ఫ్రై అవుతున్నప్పుడే పుదీనాను కూడా వేసి రెండు ఓపెన్ ప్యాన్లో ఫ్రై చేయండి. కొంచెం ఏదైనా పచ్చివాసన ఉంటే పోతుంది. అలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేయాలి. అలా 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత దాంట్లో నుంచి వాటర్ ఊజ్ అవుట్ అవుతూ కనిపిస్తుంటాయి. అప్పుడు అందులోకి ఒక 2 లేదా ఒక 3 టొమాటోస్ తీసుకోండి. చిన్నవైతే ఒక 3, మీడియం అయితే ఒక 2, అంతే సరిపోతాయి. ఎందుకంటే కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ని టొమాటో డామినేట్ చేయకుండా చూసుకోండి. అప్పుడే కొత్తిమీర పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వాటర్ ఊజ్ అవుట్ అవుతూ కనిపిస్తున్నాయి కదా. ఇలా ఓపెన్తో ఫ్రై అయిన తర్వాత ఈ టైంలోనే మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోండి. టొమాటోస్ యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేయండి. అవి మగ్గుతూ ఉంటాయి. మగ్గుతూ ఉన్నప్పుడు దీంట్లోకి ఎంతైతే సరిపడా చింతపండు అవసరం అవుతుందో అంత చింతపండుని వాటర్ ఊజ్ అవుట్ అవుతూ ఉన్న టైంలో కట్టేసే 5 నిమిషాల ముందు, స్టవ్ ఆఫ్ చేసే 5 నిమిషాల ముందు చింతపండు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం సాల్ట్ని వేసి, అంటే పచ్చడిలో మనకి ఎంతైతే అవసరం అవుతుందో అందులో ఒక సగం వరకు సాల్ట్ని వేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే వాటర్ ఊజ్ అవుట్ అవుతూ బాగా మగ్గిపోతుంది, టొమాటో కూడా బాగా మ్యాష్ అయిపోతుంది. ఇలా చూపిస్తున్నట్టుగా వాటర్ బాగా ఊజ్ అవుట్ అవుతూ ఉంటాయి. ఒకసారి కదిపేసి మళ్ళీ మూత పెట్టేయండి. ఇలా మొత్తం వాటర్ ఇనికిపోయిన తర్వాత కొంచెం చింతపండు వేసి మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది మొత్తం మిక్సీ పట్టడానికి కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం జీలకర్ర, పచ్చి జీలకర్ర మాత్రమే, ఎందుకంటే ఇది చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. వెల్లుల్లిపాయి, సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి పాన్ పెట్టి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మెంతులు, అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. నా దగ్గర కరివేపాకు లేదు, నాకు దొరకలేదు, నేను కరివేపాకు వేయట్లేదు, మీరు వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది చట్నీకి. కొంచెం ఇంగువ మీకు ఇష్టం ఉంటే, కొంచెం పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత పచ్చడిని కూడా ఇందులో వేసుకొని ఒక్క నిమిషం పాటు మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పచ్చడి వారం రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే 10 రోజుల పైన నిల్వ ఉంటుంది. మీకు మిక్సీ చేసే టైంలో అవసరమైతే కొంచెం వేడి నీళ్ళు పోసుకోండి, చన్నీళ్ళు పోయొద్దు, అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి మా ఇంట్లో అందరం చాలా ఇష్టంగా తింటాం. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అలాగే ఒక 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇందులో నాకు కరివేపాకు మిస్ అయింది, మీరు కంపల్సరీ యాడ్ చేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నాకు ఇక్కడ కరివేపాకు దొరకలేదు. ఇలా తీసి స్టోర్ చేసుకుంటే షూర్ 10 డేస్ నిల్వ ఉంటుంది. See you.